ఈరోజు హెల్తీగా ఓట్స్తో అయితే idli అయితే చేసి చూపిస్తున్నానండి. ఓట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా కడాయి అయితే తీసుకొని ఇంకా అందులోకి ఒక కప్పు ఓట్స్ అయితే వేసుకుంటున్నానండి. ఈ ఓట్స్ వచ్చేసి ఏవైనా వాడుకోవచ్చండి మనం. నేను ఇక్కడైతే సఫోలా ఓట్స్ అయితే వాడుతున్నాను. ఇంకా వీటిని అయితే ఒక 2 నిమిషాలు అయితే వేయించుకోవాలండి స్లిమ్లో పెట్టేసుకొని. ఈ ఓట్స్లో వచ్చేసి మనకు ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకు ఓట్స్ కూడా కొంచెం కలర్ అయితే చేంజ్ అయ్యిందండి. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇంకా వీటిని చల్లారనివ్వాలి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి గోధుమ రవ్వ అయితే వేసుకోవాలి. అదే బన్సీ రవ్వ కూడా అంటారు కదండి, ఆ రవ్వనైతే వేసుకుంటున్నా. మూత పెట్టేసుకొని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఉప్మా రవ్వను గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. మరీ స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదు, ఒక 2 పల్స్ ఇస్తే చాలండి. ఇంకా ఇప్పుడు ఇదే జార్లో వేయించుకున్నాం కదండి ఓట్స్ అయితే, ఆ ఓట్స్ను కూడా ఈ జార్లోకి అయితే వేసుకుంటున్నా. ఇంకా వీటిని కూడా ఒక 2 సార్లు పల్సిస్తే చాలండి. ఇంకా ఈ ఓట్స్ని కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదే బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. అలాగే ఇందులోకి half cup water. First half cup అయితే వేసుకున్నానండి చూద్దామనేసి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు స్పూన్తో అయితే కలిపేసుకుందాం. ఒకటేసారి నీళ్ళు వేసేస్తే జారుగా అయిపోతుందనేసి ఒక హాఫ్ కప్పు మాత్రమే వేసుకున్నానండి వాటర్ అయితే. ఇక్కడ నేను ఇంకా మనకు కొంచెం హాఫ్ కప్ వరకు అయితే వాటర్ అయితే పడుతుంది. మొత్తం నాకు ఇక్కడ ఒక కప్పు వాటర్ అయితే పట్టింది. మీరు ఇక్కడ ఉప్మా రవ్వ ప్లేస్లో బొంబాయి రవ్వ కూడా యూస్ చేసుకోవచ్చండి. ఆ బొంబాయి రవ్వని అయితే గ్రైండ్ చేసే అవసరం అయితే లేదు. చూడండి, ఇంక ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాక ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నానండి ఒక స్పూన్ దాకా. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇందులోకి ఒక స్పూన్ దాకా శనగపప్పు అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలి. ఆ పప్పులన్నీ బాగా వేగిన తర్వాత ఇందులోకి క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఒక పెద్ద క్యారెట్ అయితే తురిమేసుకున్నాను.
ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలండి. దీన్ని ఒక 2 నిమిషాల పాటు పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతుండగా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకోవాలండి. దీన్ని కూడా పచ్చి వాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఈ క్యారెట్ తురుము అయితే 60% కుక్ అవుతే చాలండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంకా చల్లారనివ్వాలండి దీన్ని అయితే. ఇంకా ముందుగా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలండి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఈ పల్లీలను కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ముందుగా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని కారానికి తగినంత మిర్చి అయితే వేసుకోవాలండి. ఇందులోకి ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఇంకా చూడండి, ఇంకా మిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి మనకు. ఇంకా మిర్చి బాగా వేగిన తర్వాత కొద్దిగా ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర ఆ వేడికే మగ్గిపోతుందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు జార్ అయితే తీసుకొని వేయించుకున్న పల్లీలు అయితే చల్లారిన తర్వాత జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇదే ఇందులోకి వేయించుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. ఇంకా రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి పోపు కూడా పెట్టేసుకున్నానండి. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకుందామండి, మనకు వాటర్ ఏమైనా అవసరం అవుతుందా లేదా అనేసి. వాటర్ అయితే మనకు పడుతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా అయితే క్యారెట్ అయితే మగ్గించుకున్నాం కదండి. ఇంకా దీన్ని కూడా వేసేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత అయితే ఇంకా వాటర్ అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా కూడా వేసుకోవాలండి. ఇంకా వంట సోడా మొత్తం వేసుకున్న తర్వాత ఇంకా ఈ పిండిని అయితే బాగా కలిపేసుకోవాలి.
ఈ బ్యాటర్ వచ్చేసి మనకు idli బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలండి. ఇంకా మనకు ఇప్పుడైతే సరిపోతుందండి. చూడండి, పిండి కంటెస్టెంట్ అయితే ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకా idli ప్లేట్స్కి అయితే ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి ఇలా బ్రష్ తోటి. ఇంకా ప్లేట్లో ఫిల్ చేసే ముందరైతే ఈ బ్యాటర్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఇంకా ఇలా బాగా కలిపేసుకున్నా ఇంకా ఇందులోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. idli ప్లేట్స్లోకి అయితే ఫిల్ చేస్తున్నా. ఇంకా కొంచెం గ్యాప్గానే ఉండాలండి, ఎందుకంటే ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి కొంచెం గ్యాప్గానే ఉండాలండి. ఇంకా మొత్తం ఇడ్లీలు అయితే ఎన్ని అయితే అన్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఇంకా స్టాండ్లో అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా పాత్రలో అయితే వాటర్ కూడా వేసుకున్నానండి. వాటర్ కూడా మనకు బాయిల్ అవుతుంది. ఇంకా ఇప్పుడు ఫిల్ చేసుకున్న idli స్టాండ్ అయితే ఇందులోకి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకోవాలండి. చూడండి, మనకు ఇడ్లీలు చాలా బాగా వచ్చినాయండి. ఇంకా 15 మినిట్స్ అయితే స్టీమ్ అయింది నాకు. ఇంకా ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత అయితే బయటకైతే తీసుకున్నానండి. ఇంకా ఇప్పుడు స్పూన్తో అయితే తీసేసుకుందాం. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎంతో హెల్తీగా ఉండే ఓట్స్ గోధుమ రవ్వతో ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేస్తున్నానండి. ఎప్పుడు ఓట్స్తో ఉప్మానే కాకుండా ఇలా idli ఒకసారి చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. మరీ మరీ చేసుకొని తింటారండి, అంత టేస్టీగా అయితే ఉంటాయండి. ఇంకా అందులోకి చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో ఇడ్లీలు అయితే, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.